ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 15వ అధ్యాయము. వైశాఖ వ్రత మహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించుచూ ఇట్లనెను. శృతదేవ మహర్షి మాటలను విని శృతకీర్తి మహారాజు, శృతదేవముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణుప్రీతికరములు, ధర్మాది పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధములు కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధనసాధ్యములు. అట్టి ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకొందురు, కొందరు చాతుర్మాస్యములు ఉత్తమముని అందురు. వ్యతీపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీరిని వివరించి సరియగు వివేకమును కల్పింపకోరుచున్నానని అడిగాను. శృతదేవ మహర్షియు, మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధములు కాలేదు, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగనో వివరింతును వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను పుత్రపౌత్రాది సంపదలను కోరుచుందురు. వారు రాజస తామస గుణ ప్రధానులు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావలయునని యజ్ఞాది సత్క్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్టసాధ్యములైనను స్వర్గ వ్యామోహముతో వానినే అతి కష్టముపై చేయగోరుచున్నాడు. కానీ ఒక్కడునూ మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచూ కామ్య సాధనకై యత్నించుతున్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములకు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కానీ ఐహికమును ఆముష్కమును ఒక సుఖమునిచ్చునవి. దేవమాయామోహితులు కర్మ పరతంత్రుడునగు మూఢులు ఈ విషయమును ఎరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నీయూ తీరినవని అనుకూరుచున్నారు. వ్యామోహనమే ప్రయోజనముగా గల కర్మలను చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధినందును. ఆధిపత్య ప్రయోజనములో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు. అవి నిగూఢములుగా ఎవ్వరికీ తెలియక ఉన్న కారణమున వినుము. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడను వాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపమును ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడు ఒకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమును చేరెను. అతడు వెళ్ళిన కాలము వైశాఖమాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖమాస ధర్మములను ఆచరించుచుండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు పందిళ్లను, మరికొందరు దిగుడుబావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడల యందు కూర్చుండబెట్టి విసనకర్రలతో విసురుచుండిరి. చెరుకు గడలను, గంధములను, ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇచ్చుచుండిరి. చెట్ల నీడల యందు, ఇంటి ముంగిళ్ల యందు, మండపముల యందు ఇసుకను పరచి కూర్చుండుటకు వీలుగా చేయుచుండిరి. చెట్ల కొమ్మలకు ఉయ్యాలను కట్టుచుండిరి. రాజువారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖమాసమున చేయవలసిన ధర్మములివి, మానవులకు సర్వపురుషార్థములను కలిగించును. మా గురువుగారైన వశిష్ఠ వారిచే ఆజ్ఞాపింపబడి వీరిని మేము చేయుచున్నాము అని పలికిరి. మరింత వివరించి చెప్పుడని రాజువారిని అడిగను. మేము ఈ పనులను మా గురువుల ఆజ్ఞనుసరించి చేయుచున్నాము. మీకింకనూ వివరములు కావలసినచో మా గురువులను అడుగుడని సమాధానమిచ్చిరి. రాజువారి మాటలను విని పవిత్రమగు వశిష్ఠముని ఆశ్రమమునకు వెళ్ళెను. అట్లు వచ్చుతున్న రాజును వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వారి పరివారమును అతిథి సత్కారములతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో ఇట్టడెను. మహర్షి, మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇట్లెందులకు చేయుచున్నారు అని నేను వారిని అడిగితిని. వారును, మహారాజా, దీనిని వివరించు అవకాశము లేదు. మా గురువుల ఆజ్ఞను అనుసరించి శుభకరములకు వీరిని మేము చేయుచున్నాము. మీరు మా గురువులను అడిగిన వారు మీకు వివరింపగలరు. నేను వేటాడి అలసితిని, అతిథి సత్కారమును కోరు పరిస్థితిలో ఉంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయమును కలిగించినవి. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములను ఎరిగినవాడవు. నేను మీకు శిష్యుడను. దయ ఉంచి నాకు ఈ విషయం ఎరిగింపుడని ప్రార్థించెను.
వశిష్ఠ మహర్షి రాజులకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు ఎంతో సంతోషించెను. నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. రాజా, విష్ణు కథా ప్రసంగముల యందు, విష్ణు ప్రీతికరములకు ధర్మముల నెరుగుట యందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయమును నేను వివరింతును, వినుము. వైశాఖమాస వ్రతధర్మ విషయమును వినిన సర్వ పాపములను నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖమాసమున బహిస్నానము నదీ చెరువు మున్నగు వానియందు చేసిన వారు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వారు. అన్ని ధర్మములను ఆచరించి స్నాన దానార్చనములెన్ని చేసినను వైశాఖమాస ధర్మములను ఆచరింపనిచో అట్టి వారికి శ్రీహరి దూరముగా నుండును. అనగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖమాసమున స్నానదానములు పూజాధికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించినను వారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారుగా ఎరుంగుము. వైశాఖమాస వ్రతధర్మములను ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీపతియు జగన్నాథుడు శ్రీ మహావిష్ణువు సర్వ పాపముల నశింపజేయువాడు సుమా. వ్యయప్రయాసలు గల వ్రతముల చేతను, ధర్మసూక్ష్మముల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తిపూర్వకముగా ఆరాధింపబడిన శ్రీహరి భక్తిపూర్వకమైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతసింపడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడు. భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనను అధిక ఫలమునిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ మాసవ్రత ధర్మములు స్వల్పములైనను వ్యయప్రయాసలతో చేయబడినను భక్తిపూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవును వైశాఖమాస ధర్మములను ఎక్కువ తక్కువలను ఆలోచింపక భక్తిపూర్వకముగా ఆచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపుము, వారికి నీ శుభములు కలుగును. వైశాఖ ధర్మములను ఆచరింపని నీచుని అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములకు శుభకరములగు వైశాఖమాస వ్రతధర్మములను వాని అంతరార్థమును మహారాజునకు విశదపరిచెను. మహారాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ప్రసంగమునందు ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించెను. వైశాఖ ధర్మములను పాటించుతూ శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీవాద్యముంచి దానిని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున, ప్రజలారా వినుడు, 8 సంవత్సరముల వయస్సు దాటిన వారు, 8 సంవత్సరముల లోపు వారు ప్రాతకాలమున స్నానము చేసి వైశాఖమాసమున వైశాఖమాస వ్రతధర్మమును ఆచరింపవలెను.
అట్లా ఆచరింపని వారిని దండించి వధింతును, లేదా దేశము నుండి బహిష్కరింతునని చాటించెను. వైశాఖ వ్రతమును ఆచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువైనను తీవ్ర దండనకు అర్హులే అనియూ ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వారిని యథాశక్తిగా దానము చేయవలెను, చలివేంద్రములు మున్నగు వారిని ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మవక్త అనగా ధర్మము చెప్పువాడిని ఒక అధికారిని నియమించెను. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై 5 గ్రామములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని అధీనమున 10 మంది అశ్వికులను అనగా గుర్రమునెక్కిన భటులను ఉంచెను. ఈ విధముగా మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖమాస వ్రతము సుస్థిరమయ్యను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షము సుస్థిరమయ్యను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరూ ఇహలోకముల సుఖములనందిన వారై విష్ణులోకమును చేరుచుండిరి. వైశాఖమాసమున ఏ కారణముచే ప్రాతకాల స్నానము చేసినను పాపవిముక్తులై శ్రీహరిలోకమును చేరుచుండిరి. ఇట్లు ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖ మహత్యమును శ్రీహరిలోకమునకు పోవుటచే యమధర్మరాజ్యమునకు నరకమునకు పోవు వారెవ్వరూ లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోగడ చేసిన పాపములన్నింటినీ చిత్రగుప్తుడు వ్రాసినను వైశాఖ స్నానము చేసిన వచ్చు పుణ్యము వలన ఆ పాపములన్నింటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధముగా చిత్రగుప్తునికి జనుల పాపములను వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరక ఉండవలసి వచ్చెను. ఏ పనులు చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్థాన మహిమచే విష్ణులోకమునకు పోవుటచే నరకలోకములన్నీయూ వచ్చువారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమునకై యజ్ఞయాగాదులను ఎవ్వరూ చేయక వైశాఖ మాస వ్రతములను ధర్మములను ఆచరించుటుండటచే వారును విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకములను శూన్యమై ఉండెను. ఈ విధముగా యమధర్మరాజు లోకము నరకము, ఇంద్రుని దేవలోకము స్వర్గలోకమునకు వచ్చువారెవ్వరూ లేక శూన్యములై ఉండెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.